नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సినీ హీరో మోహన్ బాబు ఇంట్లో భారీ చోరీ జరిగింది. ఈ నెల ఇరవై మూడవ తేదీన మోహన్ బాబు మేనేజర్ కిరణ్ తేజ వ్యాపార నిమిత్తం తిరుపతి నుండి పది లక్షల రూపాయలు తీసుకొని వచ్చి రాత్రి మోహన్ బాబు ఇంట్లో పెట్టి పండుకున్నారు. తెల్లవారుజామున డబ్బులు మరియు గణేష్ నాయక్ కనిపించకపోవడంతో వెంటనే కిరణ్ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పహాడీ షరీఫ్ సిఐ గురువారెడ్డి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
మన నమస్తే అండి, ఇన్స్పెక్టర్ పహాడి షరీఫ్. ట్వంటీ థర్డ్ నైట్ రోజు మాకు ఒక పిటిషన్ రావడం జరిగింది టెన్ థర్టీకి. దాంట్లో కిరణ్ తేజ అని ఇతను మంచు టౌన్షిప్ మోహన్ బాబు గారిది మంచు ఇంటి దగ్గర అతను సెక్రటరీగా పనిచేస్తాడు. అతను వచ్చి దరఖాస్తు ఇచ్చినాడు. ఏమని చెప్పేసి అంటే, ట్వంటీ సెకండ్ రోజు నైట్ అతను టెన్ ల్యాక్స్ వ్యాపారానికి సంబంధించిన డబ్బులు తీసుకొని వచ్చి అక్కడ మంచు టౌన్షిప్లో ఉన్న అతని రూమ్లో పెట్టి అతను పడుకున్నాడు. మార్నింగ్ లేచేసరికి ఆ టెన్ ల్యాక్స్ కనిపించలేదు. సో దాంట్లో సీసీటీవీ అది వెరిఫై చేసినారు వాళ్ళు. దాంట్లో అందులో ఉన్న పర్సన్, కోవర్కర్, అతని పేరు గణేష్ నాయక్, అతని మీద సస్పీషియస్ చూపిస్తున్నారు. అతనే తీసిండని అనుమానం వాళ్ళకు కలిగింది. మా దగ్గరకు వచ్చి దరఖాస్తు ఇచ్చినారు. దానిపైన కేసు రిజిస్టర్ చేసినాము. ఇమీడియట్గా మేము కూడా టీం పంపించాము. ఇన్వెస్టిగేషన్లో ఉంది కేసు. త్వరలో అతను పట్టుకొని కూడా అమౌంట్ రికవర్ చేస్తాం.
ఎక్కడి నుంచి తీసుకున్న టెన్ లాక్స్ డబ్బు ఎక్కడి నుంచి?
ఈ ఏదైతే కిరణ్ తేజ, అతని ఒక రూమ్ ఉంటుంది, అక్కడ వర్కర్స్ రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో అతను బ్యాగ్లో పెట్టి పడుకున్నాడు. మార్నింగ్ మళ్ళీ వేరే దగ్గరికి డెలివరీ చేసేది ఉండే. ఈ టైంలో నైట్ అయిపోయిందని చెప్పేసి అతని దగ్గర పెట్టుకున్నాడు. మార్నింగ్లోకి జరిగింది.